తెలుసు కదా, పురాణములన్నీ వ్యాసుడిచ్చాడు. అసలు పురాణముల గురించి పరిచయం చేసుకోవాలి. పురాణం అంటే మన యొక్క ప్రాచీన కథ. మన యొక్క అంటే మానవుడి యొక్క, అంటే సృష్టి యొక్క, సృష్టి యొక్క ప్రాచీన కథని చెప్తుంది పురాణం. వేదము, పురాణము, ధర్మశాస్త్రము ఈ మూడు హిందువుల మత గ్రంథములు. శృతి స్మృతి పురాణానాం ఆ శృతి స్మృతి పురాణం. కనుక వేదము, ధర్మశాస్త్రము, పురాణములు ఈ మూడు పరస్పర విరుద్ధములు కావు. ఒక్కడు గుర్తుపెట్టుకోండి, పురాణమే లేకపోయి ఉంటే హిందూ మతం ఇలా బ్రతికి బట్టగట్టగలిగేది కాదు. పురాణాల వల్లనే మనకి పండగలు ఇవి అన్నీ కూడా మనకు తెలిసినవి. దానివల్లనే మన ఆచార వ్యవహారాలన్నీ నిలబెట్టింది పురాణం. పైగా పురాణం మొట్టమొదటి ప్రజావిద్య. ప్రజావిద్య సామాన్య జనుల కోసం వ్యాసదేవుడు పురాణాన్ని రచించాడు. మనం అంటూ ఉంటాం ఈ రోజులు సామాన్య ప్రజలకు అందాలండి, సామాన్య ప్రజలకు అందాలండి అని. ఈ తపన మొట్టమొదటి పడినవాడు వ్యాసుడు. వేదాన్ని తీసుకుని చతుర్భాగములుగా విభజించాడు, ఋగ్యజుస్సామాధర్వణములుగా. అక్కడితో తృప్తి చెందక దాని యొక్క సారాన్ని గ్రహించి అప్పటికే ఉన్న పురాణ విద్య, వేదం ఎలా ఉందో పురాణం అలా ఉన్నది, ఆ పురాణ విద్యను ఆయన వ్యవస్థపరిచాడు. కనుక పురాణములు వేదములు ఈ రెండు కూడా వ్యాసుడు రాయలేదు, రెండింటిని వ్యవస్థపరిచాడు. అలాగా వేదముల్ని నాలుగుగా వ్యవస్థపరిస్తే పురాణాలని 18 మహాపురాణాలుగా వ్యవస్థపరిచాడు. ఇందులో ఆయన ఏం చేసిన పనేమిటి, వ్యాసుడు ఏం చేశాడనే దాని గురించి ఆలోచిస్తే మనం ఎన్ని జన్మలెత్తిన వ్యాసుడు రుణం తీర్చుకోలేమండి. ఆయన పడిన తపన. ఇటు పురాణంతో అంత పని చేశాడు, మహాభారతంతో అంతకంత పని చేశాడు మహానుభావుడు. మహాభారతం కూడా పురాణ సంప్రదాయంలోనే రచించాడు ఆయన. అందుకే మనందరికీ జగద్గురువు నిజానికి వ్యాసుడే అనుకోవాలి. వ్యాసుడు చేసిన గొప్ప మహోపకారం ఏంటో జాగ్రత్తగా పరిశీలించండి. ద్వాపర యుగాంతానికి పైగా కలియుగం ప్రారంభమవుతున్న సంధి కాలంలో ఆ మహానుభావుడు ఏం చేశారంటే కలియుగ మానవులకి ద్వాపర యుగాంతం వరకు విస్తరిల్లినటువంటి రకరకాల విజ్ఞానములు, నేను ఒక మాట అన్నాను, విజ్ఞానములు లేదా విద్యలు, ఇవన్నీ కూడా ఆయన ఏం చేశాడు, సారభూతంగా ఒక చోట ఇమిడ్చాడు. అదే పురాణం. ఒకవైపు వేదము, వేదాన్ని ఆధారం చేసుకున్న వర్ధిల్లిన ఆయుర్వేదము, గాంధర్వ వేదము, జ్యోతిష్ శాస్త్రం, మంత్రశాస్త్రం, వేదాంత శాస్త్రం, అన్ని పురాణాలు పెట్టాడు ఆయన. కనుక మీ పురాణాలు అన్నీ దొరుకుతాయి. కొంతమంది అరకొరగా పురాణాలను పరిశీలించి పై పై మాట్లాడుతూ ఏదో పురాణాల గురించి మాట్లాడితే అదేదో తక్కువ అనుకుని మేము వేదాంతం ఉపనిషత్తులండి మాకు అన్నీను, ఈ పురాణ కథలు కాదండి అంటూ ఉంటారు. పాపం పొరపాటు, గుర్తుపెట్టుకోండి. పురాణములు వేదాంతాన్ని తేటపరిచిచ్చాయి. పురాణములు బ్రహ్మ విద్యను ప్రతిపాదించడం కోసం పుట్టాయి. పురాణముల ద్వారా బ్రహ్మ విద్య స్పష్టంగా ప్రతిపాదింపబడుతుంది. పురాణములు కర్మ, భక్తి, జ్ఞాన మార్గములు మూడిటిని సృష్టిపరచడం కోసం పుట్టే పురాణములు. మనల్ని సంపూర్ణంగా తీర్చిదిద్దడం కోసం పుట్టే పురాణములు. సరిగ్గా పరిశీలిస్తే ఈ విషయం చెప్పుకుంటాం. కనుక పురాణానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రక్రియకి ఒక్కొక్క స్వభావం ఉంటుంది, ఒక లక్షణం ఉంటుంది. పురాణం పంచలక్షణం అన్నారు. అది సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. పురాణం అనే ప్రక్రియ 5 లక్షణాలతో ఉంటుంది. ముందు పురాణం గురించి మీరు పరిచయం చేసుకోవాలి. సర్గ, ప్రతిసర్గ.
సర్గ అంటే సృష్టి ఆరంభాన్ని తెలియజేస్తుంది. ఈ సృష్టి ఎలా ప్రారంభమైంది, ఎలా జరుగుతున్నది, ఇవి చెప్తూ ఉంటుంది. ఇక ప్రతిసర్గ అంటే కొన్ని కల్పాలు గడిచిన తర్వాత ప్రళయం జరిగి మళ్ళీ సృష్టి జరగడం, అవాంతర ప్రళయములు, వాటిని చెప్తూ ఉంటుంది ప్రతిసర్గ. తర్వాత వంశో మన్వంతరాణిచ, వంశచరిత్రలు చెప్తుంది. వంశచరిత్రలు ప్రధానంగా రెండు రకాలుగా ఉంటుంది. దేవవంశము, ఋషి వంశము. దేవతల యొక్క వంశములు, ఋషుల యొక్క వంశములు, అంటే వాళ్ళ యొక్క పరంపర క్రమం, అది చెప్తుంది వంశం. తర్వాత మన్వంతరముల యొక్క కాలములు, మన్వంతరములు. ఈ మన్వంతరముల్లో జరిగిన వివిధ రాజవంశములు, ఆ రాజవంశములు పాలిస్తున్నప్పుడు జరిగిన కథలు చెప్తుంది వంశానుచరితం అంటే. అర్థమైంది కదా? కనుక పంచలక్షణాలు: సర్గ, ప్రతిసర్గ, దేవ ఋషి వంశములు, మన్వంతర కాలములు, ఆ మన్వంతర కాలాల్లో జరిగిన వివిధ రాజవంశముల చరిత్రలు. ఈ ఐదింటి గురించి చెప్తుంది పురాణం. ఏ పురాణమైనా ఐదే చెప్తుంది. ఈ ఐదు గురించి చెప్పిన పద్ధతిలో ఉన్న ప్రక్రియని పురాణం అంటారు. ఇది తెలుసుకోవాలి. ఇలాంటి పురాణములు ఎన్నున్నాయి? 18 మహాపురాణములు, ఉపపురాణములు 18. అయితే సాహితీవేత్తలు, చరిత్రకారులు భూతద్దాలతో గతమైనవే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఈ రీసెర్చ్లు ఫలానా ఏడి, ఫలానా బీసీ ఇత్యాది మాటలు నేను చెప్పను, ఎందుకంటే అవి తేల్చలేక వాళ్లే తలకొట్టుకుంటున్నారు. ఇప్పుడు మనకెందుకు ఆ గోల? ఏదైనా మనకి దీని విషయంలో రామకృష్ణ పరమహంస చెప్పిన మాట ప్రమాణం. ఓ ఇద్దరు మామిడి తోటలోకి వెళ్ళేట. ఒక ఆయన చెట్టు కింద హాయిగా కూర్చున్నాడు, ఇంకొక ఆయన మొత్తం సాయంత్రం వరకు ఇందులో ఇన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి, ఇన్ని రకాల పళ్ళు ఉన్నాయి, వాటి కేటగిరీస్ ఇవి, ఇన్ని రాసుకొచ్చేట. చూపించాడు. ఇంత జ్ఞానం సంపాదించాను తెలుసా అన్నాడు. తెలుసు. మరి నువ్వేం చేసావు? నేను ఇవేం తెలుసుకోలేదు, చెట్టుకో పండు తినుకుంటూ కూర్చున్నాను అన్నట్టే. కనుక స్టాటిస్టిక్స్ రాసుకోవడం అక్కర్లే, అనుభవించడం కావాలి. ఆ అనుభవ జ్ఞానం దీనిలో తెలుసుకుంటే చాలు. ఎందుకు మనకి బతుక్కు పనికొచ్చేదేదో తెలుసుకుందాం. ఉన్న ఆయువే ఇంత, దానిలో ఈ బుద్ధి అంతా, దాన్ని తర్కాలు గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. పురాణములు 18, వాటి సంఖ్య కూడా గుర్తుపెట్టుకోవడం కోసం మనకు ప్రక్రియ, అది వ్యాసుడే చెప్పాడు. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. పురాణాలు గుర్తుపెట్టుకోవడానికి చెప్పిన లెక్కండి ఇది. మన వాళ్ళు జ్ఞాపక శక్తి కోసం ఎన్నెన్ని ప్రక్రియలు చెప్పారో, అయినా జ్ఞాపకం లేదండి అంటే నమో నమః. ముందేమన్నాడు? మద్వయం, మకారంతో రెండున్నాయట పురాణాలు, మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భద్వయం చైవ, భాతో రెండు, భవిష్య పురాణం, భాగవత పురాణం. భ్రత్రయం, బ్రా అవి మూడు, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతుష్టయం, వకారంతో నాలుగు, వరాహ పురాణం, విష్ణు పురాణం. తర్వాత ఆ నా పా లిం గా కూస్కా. ఆ అంటే అగ్ని పురాణం, నా నారద పురాణం, పా పద్మ పురాణం, లిం లింగ పురాణం, గా గరుడ పురాణం, కు కూర్మ పురాణం, స్కా స్కంద పురాణం. ఇవి 18. ఈ 18ని గుర్తుపెట్టుకోవాల్సిన పద్ధతి ఇది.